Tirumala Sri Venkateswara Swamy Salakatla బ్రహ్మోత్సవాలను అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు వైభవంగా నిర్వహిస్తామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. పెరటాసి మాసం కూడా వస్తున్నందున భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని ఆయన అన్నారు. అన్ని విభాగాల అధికారులు జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకుని భక్తులకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆయన ఆదేశించారు. టీటీడీలోని అన్ని విభాగాల అధికారులతో తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఈవో సమీక్ష నిర్వహించారు. అక్టోబర్ నాలుగున ధ్వజారోహణం రోజున సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు దాకా జరుగుతాయి. అలాగే ఉదయం ఎనిమిది నుంచి పది గంటల దాకా, అలాగే రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి. అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ వాహన సేవ సాయంత్రం ఆరు గంటలకి ఆరున్నర గంటలకి జరుగుతుంది. అక్టోబర్ నాలుగో తేదీన సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం పెద్ద శేషవాహన సేవలో పాల్గొంటారు. ఈ సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కనుక నార్మల్గా జరిగే ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే భద్రతకు సంబంధించి T T D vigilant vigilance and security విభాగం, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను, డిస్ట్రిక్ట్ పోలీసు అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ భద్రతా ఏర్పాట్లు కూడా.